ఛార్జింగ్ లేదు కదా.
ఛార్జింగ్ లేదా?
ఛార్జింగ్ లేదు.
ఛార్జింగ్ లేదా? పెట్టుకుని మీకు వీడియో కాల్ చేస్తున్నారు.
మా ఊళ్ళు రొక్క ఆ తెలంగాణ పెట్టేసారు.
పట్టుకొని తీయు మెల్లగా.
నేను తీయలేదే, పడేయలేదే బాబు.
మరి ఎట్లా పడింది కింద?
ఫోన్ దాంట్లో పెట్టినా పడింది అంతే.
నువ్వు తీయలేదు, పడేయలేదు, దాంట్లో అదే పడింది.
అవును.
హలో హాయ్ గాయ్స్, లైవ్లోకి ఒకళ్ళు వచ్చిర్రు, ఒకళ్ళు లైక్ కొట్టిర్రు, thank you. ఈరోజు ఫిబ్రవరి 14. ఈరోజు అందరూ స్పెషల్ డేగా భావిస్తారు కదా, కానీ యాక్చువల్లీ ఈరోజు స్పెషల్ డే కాదు, Sad day.
ఇదేడేనా? ఇదేడేనా?
హాయ్ తమ్ముడు. అది ఆడకాదు, ఇక్కడ రా పెట్టిస్తా. నీ ఆడ బాధ ఆడ పెట్టకు. దాంట్లోకి తీసినావా, దీంట్లోకి తీసినావా? అది
ఏంటిది? నేను దేంట్లో కలిసి ఇలా
ఛార్జింగ్. ఇది కింద పడ్డదా పైన పడ్డదా?
కింద పడ్డది.
రిమోట్ కార్ కొనుక్కుంది మా మిస్సెస్. రిమోట్ కార్ ఆడుకోవడానికి బుజ్జి పిల్ల.
అయ్యో ఇంకా
కాదు కాదు. ఫిబ్రవరి 14 అంటే అందరికి గుర్తొచ్చేది ఏంటో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Black day.
నీకు తొత్తర ఆగదు కదా,
అసలు ఆగదు.
అదే అంటున్నా, ఆగకనే తొత్తర పడుతున్నావు అంతా. నా దగ్గర ఒక గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ను ఈరోజు స్పెషల్గా నేను చెప్తా. మీకు తెలిసింది ఏందో చెప్పు. లవర్స్ డే అనుకుంటారు కదా, లవ్వులు కొవ్వులు అని ఎంబడ పడకండి. అమ్మాయిలు వాళ్ళకి అవసరం ఉన్నంతసేపు మనతో ఉంటారు, తర్వాత ఉండరు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు, తీసుకొని దొబ్బేస్తారు ఆయనతో. ఈరోజు సాడ్ రోజు. ఈమె నా ఫోను
ఇచ్చినా కదనే,
యాడిచ్చావు నా ఫోన్ నాకు?
మళ్ళీ బీరువాలో పెట్టానా?
మళ్ళీ బీరువాలో పెట్టావా?
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టినా. నన్ను పిచ్చిదాన్ని చెయ్యాలనుకుంటావు నువ్వే.
సరే, మీ బుజ్జిని అడుగుతాయి కదే.
ఆహా, నా ఛార్జింగ్ లేదు, నేను ఇది కొంచెం అప్లోడ్
ఓ ఆర్ని. ఓకే అన్నా. మరి నువ్వేమనుకుంటున్నావు తమ్ముడు, ఇవాళ ప్రేమికుల రోజా లేకపోతే ఇంకేమైనా ఉందా ఈరోజు? రమేష్ తమ్ముడు అయిపోయిందా డ్యూటీ? డ్యూటీకి వెళ్ళొచ్చినావా? ఈరోజు లీవ్ ఇయ్యచ్చు నాకు తెలిసి నీకు. ఏం చేస్తున్నారు ఇంకా అందరూ? లీవ్ ఇయ్యలేదా? ఓకే ఓకే, అయిపోయిందా డ్యూటీ అయితే? What are you doing? ఏముంది, కాలు ఇరగొట్టుకున్నా, ఇంట్లో కూర్చున్నా, కూర్చొని రోజు ఫోన్ చూడడం సరిపోతుంది.
ఎవరితో మాట్లాడుతున్నా?
మీ మరిది
లైవ్ చేస్తున్నావా?
ఇదిగో ఈమె, ఈమెనే దొంగ. ఇట్రా చూపిస్తా, పెద్ద దొంగ ఈమెనే. ఇగో ఈమెనే దొంగ దొంగ. మీ బుజ్జిని అడిగితే ఈరోజు ఏం రోజు? What are you doing? ఏంటిది? You give to you వైఫా అంటే నీ వదిన ఇన్నదంటే కొడుతుందా ఇంత?
రెస్పెక్ట్ లేదు నీకు.
Please is not vegetable. ఈమెనే ఇక పక్కనున్నది, కొట్టేస్తుందా ఇంత. ఈరోజు బ్లాక్ డే కదా తమ్ముడు, బ్లాక్ డే కోసం జై హింద్ అని జై కామెంట్ అని పెట్టు.
కాదు, నేను తమ్ముడు కోసమే చేస్తున్నావు లైవ్, అందరి కోసం చేస్తున్నావా?
అందరి కోసం చేస్తాం, అందరు మెల్లగా వస్తారు. వాళ్ళు మొత్తం తినుడు బిజీలో ఉంటారు, మొత్తం అంటే ఖాళీగా ఉంటారు.
ఈరోజు తినుడు బిజీలో కాదు.
లవర్లు పోరీలెంబడ బిజీగా ఉంటారు, వదిలిపెట్టిపోయే పోరీలెంబడ, అంతే కదా. కింద కామెంట్ చేయి, జై హింద్ జై భారత్. ఈరోజు సైనికులు మరణించిన రోజు, బాంబ్ బ్లాస్ట్లో దగ్గర దగ్గర ఎంత 15, 20, 30 మంది చనిపోయారు కదా, వాళ్ళ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాళ్ళకు నివాళులు అర్పించండి, బ్లాక్ డే అని కామెంట్ చేయండి. సైనికులు లేకపోతే
రమేష్ మా ఉషా డే అని చేస్తాడు.
రమేష్ మీ ఉషా డే అని చేస్తాడా? అప్పుడు అందుకే పంగనామాలు పెట్టేస్తుంది ఇంకా.
మా ఉష కదా ఆలోచ.
అనదర్ నువ్వేం కూర్చుంటున్నావు? మేము మీద కూర్చుంటావేంది అట్లా?
అయ్యో లైవ్లోకి వస్తున్నా.
లైవ్లోకి వస్తే పక్కకు వచ్చి కూర్చొని మాట్లాడు. నీకోసం నీకేం తెలుసో చెప్పు. అట్లా మరి అందుకే మరి చెప్పేది. నాకు ఫోన్ ఇస్తే మా బుజ్జిని నాకు ఒక కొత్త మరదలు దొరికింది. నన్ను ముద్దుగా బావా అని పిలుస్తుంది తెలుసా? మీకు పరిచయం చేపిస్తా. చేపిద్దాం చేపిద్దాం అనుకుంటున్నా, మధ్యన కాలు నొప్పితో ఏం చేయలేకపోతున్నా. మీకు ఒక్క నాకు బెస్ట్ మరదల్ని చూపిస్తాను నేనైతే.
అది నేనే.
అసలు కాదు, ఈమె కాదు, కంగారు పడకండి. ఈమె ఓన్లీ వైఫ్. మా మరదలు నేను చెప్పినట్టు వింటది, అస్సలు ఎదురు చెప్పదు. నేనేమంటే అది ముద్దుగా బావా అని పిలుస్తుంది నన్ను.
అది నేనే కదనే.
కొత్త మరదలు. కర్రీ కర్రీ ఏం కర్రీ అంటే
నిన్ను కర్రీ అంటున్నాడు.
కూర అడుగుతున్నాడులే. ఏం కూర మనది?
గుడ్డు కుర్మా.
గుడ్డు కుర్మానంట. గుడ్డు కుర్మానంట, గుడ్డు కుర్మా. మీదేం కర్రీ? రమేష్ 12X అంటే ఏంది? 12X అంటే ఏంది మీనింగు? 12X. దొంగ చూపులు చూస్తావు సైడ్ పాయింట్ ఉండి. దొంగ చూపులు చూస్తావు సైడ్ పాయింట్ ఉండి. దొంగోడు కదా కోళ్ళు ఎత్తుకుపోవడానికి వచ్చినట్టు చూస్తావు మెల్లగా. నీ ఫోన్ ఈమె బుజ్జి, మీ బజ్జీని అడుగుతా.
ఏయ్ అది నేను ఏమంటారు అప్లోడ్ చేసుకుంటున్నా, ఇవ్వను నేను.
నువ్వు ఇయ్యవు, నువ్వు వేస్ట్. నాకు కొంచెం ఛార్జింగ్ ఎక్కితే ఇచ్చేసాయి. మెల్ల మెల్ల అడ్డం పడవు. కాళ్ళు నొప్పుంది. ప్రపంచంలో ఏది మారినా ఈ ఆడవాళ్ళ నైటీ అనేది మారదు నాయనా.
ఛీ, అనవసరంగా వచ్చేస్తుంది.
జీవితంలో రాష్ట్రాలు మారినా, ప్రభుత్వాలు మారినా ఈ ఆడవాళ్ళు 24/7 నైటీ వేయడం మాత్రం మానరు. అవును అన్నవాళ్ళు కమెంట్ చేయండి. మీ వైఫ్స్కి భయపడితే కమెంట్ చేయకండి. ఇది కాదు మే, అది
అశోకు నీకు మొక్కుతున్నానే, ఛార్జింగ్ పెట్టిన ఒర్రకు.
ఛార్జింగ్ పెట్టావా? ఆగు, ఇది ఆన్ చేద్దాం. ఇది ఎక్కింది.
చెప్పు.
గ్యాప్లో కనిపిస్తుంది.
ఏంటిది అది? కనబడని ఏం కాదు. రమేష్ భయపడిండు అందుకే కమెంట్ చేయట్లేదు. <laughs> నో అంట.
నో అంటే ఎందునో.
ఏమో మరి.
ఇద్దరు వచ్చారు లైవ్లో, ఇంకొకళ్ళు ఎవరు వచ్చారు?
కమెంట్ చేయండి ఎవరు వచ్చినా సరే కానీ. ఈరోజు బ్లాక్ డే కాబట్టి నేను లైవ్ చేస్తున్నా.
కొత్తగా మా హస్బెండ్ లైవ్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.
మన సారికి మన ఆర్మీ సైనికుల సోదరుల కోసం ఒకసారి నివాళులు అర్పిద్దాం. కింద జై ఆర్మీ అని, జై భారత్ అని కమెంట్ చేయండి. దేశభక్తుల వాళ్ళు చేయండి, లేని వాళ్ళు చేయకండి. అరే మళ్ళీ ఇదెటు పడింది. మళ్ళీ అయిపోయింది ఇది. అమ్మా నేను గూగుల్‌లో ఒకసారి ఈరోజు ఏంటనేది అడుగుతా. వ్యాలెన్స్ డే అని చెప్తదా? ప్రేమికుల రోజు అని చెప్తదా? లేదంటే బ్లాక్ డే అని చెప్తదా? చూద్దాం ఒకసారి. ఈరోజు ముఖ్యంగా స్పెషల్ డే గదా! ఎటువంటి స్పెషల్ డే అని చెప్పేసి గూగుల్‌లో అడుగుదాం మనం. ఈ గూగుల్ మనకు ఎటువంటి ఆన్సర్ ఇస్తదో చూద్దాం. గూగుల్ మరి ఎవరి వైపు ఉందో మనకు కొంచెం అర్థమైతది. ఓకేనా? గూగులు అంటే జెన్యూన్‌గా గూగుల్ కూడా ఒకవేళ ఎందుకో ఒకసారి చూద్దాం. జెమినీ ఏఐ కదా! హాయ్ అని టైప్ చేస్తున్నా. హాయ్. జనరల్‌గా ఎవరిని అడిగినా అందరూ ఈరోజు ఏందంటే ఫిబ్రవరి 14 ఏందంటే అందరూ సాధ్యమైనంత వరకి ప్రేమికుల రోజు అని చెప్తారు కదా! ఈ గూగుల్ కూడా మనకు అలాంటి ఆన్సరే ఇస్తదా? లేకపోతే మనకు కావాల్సిన ఆన్సర్ ఇస్తదా? అని చెప్పేసి ఒకసారి చెక్ చేద్దాం. ఎలాంటి ఆన్సర్ ఇస్తదనేది చూద్దాం ఒకసారి మనం. ఓకేనా? రెడీగా ఉన్నారా అయితే? చూద్దాం. ఎవరు ఏ ఆన్సర్ ఇస్తారో చూద్దాం. నేనైతే జస్ట్ హాయ్ అని పంపించేసిన. ఇది మనకు అనలిస్ట్ చేసి కొన్ని అంటే మనల్ని పరిచయం చేసుకుంటుంది. చూద్దాం ఒకసారి ఏమని చెప్తుందో వినండి ఒకసారి.
హాయ్, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? మీకు ఏదైనా విషయం గురించి తెలుసుకోవాలని ఉందా? లేదా ఏదైనా పనిలో నా సహాయం కావాలా? నేను మీకు వీటిలో సహాయం చేయగలను. సమాచారం, ఏదైనా టాపిక్ గురించి వివరించడం. క్రియేటివిటీ, కథలు, కవితలు లేదా వ్యాసాలు రాయడం.
ఏదైనా టాపిక్ గురించి
సలహాలు, వంటలు, ప్రయాణాలు లేదా రోజువారీ పనుల గురించి. అనువాదం, ఇంగ్లీష్ నుండి తెలుగులోకి లేదా ఇతర భాషల్లోకి మార్చడం. మీరు దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారో చెబితే మనం ముందుకు వెళ్దాం. మీకు ఏదైనా కథ లేదా జోక్ చెప్పమంటారా?
నాది బటన్ లేదు. ఓకేనా? ఓకే. సరే, మనకి ఎటువంటి ఆన్సర్ కావాలని అడుగుతారంటుంది. చెప్తా అంటుంది. సరే, మనం ఈరోజు అడుగుదాము. హ్మ్. ఫిబ్రవరి 14 అంటే ఏంటి స్పెషల్ డే? ఏం రోజు? పంపించిన నేనైతే. ఏం చెప్తుందో చూద్దాం. ఫిబ్రవరి 14 అంటే 2 variety questions, 2 different answers ఇచ్చింది మనకు. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా. సో, అడుగుదాం దాన్ని. అది ఏం చెప్తుందో చూద్దాం మనకి. నేను పంపించిన ఫిబ్రవరి 14 ఏంటి ఈరోజు స్పెషల్ డే ఏంది అని చెప్పేసి పంపించిన. స్పెషల్ అని ఇద్దామా? స్పెషల్ అని ఇచ్చినానులే. అది పంపించింది ఒకసారి మనం నేను చదవడం కన్నా అదే చదువుతది వినండి ఒకసారి.
నేడు ఫిబ్రవరి 14 అంటే ప్రపంచవ్యాప్తంగా వ్యాలంటైన్స్ డే, వ్యాలంటైన్స్ డే లేదా ప్రేమికుల రోజుగా జరుపుకుంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమికుల వైపు ఉన్నది ఇది.
ప్రేమలో ఉన్నవారు, దంపతులు ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ రోజును సెలబ్రేట్ చేసుకుంటారు.
చూడండి జాగ్రత్త.
అయితే ఈ రోజుకు సంబంధించి మరికొన్ని ముఖ్యాంశాలు కూడా ఉన్నాయి. 1. ప్రేమికుల రోజు, Valentine's day. Roman Saint Valentine జ్ఞాపకార్థం ఈ రోజును జరుపుకుంటారు. ప్రేమను వ్యక్తపరచడానికి ఇది ఒక ప్రత్యేకమైన రోజుగా నిలిచిపోయింది. 2. పుల్వామా దాడి, బ్లాక్ డే.
ఇది మనకు కావాల్సింది.
బ్లాక్ డే భారతీయులకు ఈ రోజు ఒక విషాదకరమైన జ్ఞాపకం కూడా.
యెస్.
2019 ఫిబ్రవరి 14న జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో జరిగిన ఉగ్రదాడిలో మన దేశానికి చెందిన 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు వీరమరణం పొందారు.
జమ్మూ కాశ్మీర్‌లో.
అందుకే చాలా మంది ఈ రోజును ఆ వీరుల త్యాగాలను స్మరించుకుంటూ బ్లాక్ డేగా పాటిస్తారు. 3. మాతృ పితృ పూజా దినోత్సవం.
తల్లిదండ్రుల దినోత్సవం.
కొంతమంది ఈ రోజును తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని చాటుతూ మాతృ పితృ పూజా దినోత్సవంగా కూడా జరుపుకుంటారు.
అది.
మీరు ఈ రోజును ఎలా గడపాలనుకుంటున్నారు? ఎవరికైనా శుభాకాంక్షలు చెప్పడానికి మెసేజ్ లేదా కవిత రాయడంలో నేను మీకు సహాయం చేయమంటారా?
దీనికి అసలైన విషయం ఇప్పుడు నేను చెప్తాను. నువ్వు ఆల్రెడీ యూట్యూబ్ లైవ్‌లో ఉన్నావని చెప్తా నేను. ఓకేనా? నువ్వు ఆల్రెడీ యూట్యూబ్ లైవ్‌లో ఉన్నావు. నువ్వు ఇప్పుడు ఆగాగు. నేను చెప్తున్నా. నువ్వు ఇప్పుడు యూట్యూబ్ లైవ్‌లో ఉన్నావు. ఇప్పుడు మాట్లాడాలి అనుకుంటే ఈ 3 టాపిక్‌లో ఏది నువ్వు ప్రాధాన్యతగా తీసుకొని మాట్లాడగలుగుతావు? ఓకేనా? నేను అడిగిన దాన్ని ఏ టాపిక్ తీసుకుంటావని? తల్లి దినోత్సవంగానా? బ్లాక్ డేనా? ప్రేమికుల రోజా? ఇది ఎవరు సపోర్ట్ చేస్తుందో ఒకసారి చూద్దాం. నేనైతే బ్లాక్ డే. తర్వాత తల్లిదండ్రుల దినోత్సవం. ఓకేనా? ప్రేమికుల రోజైతే ఎంకరేజ్ చెయ్య. దానివల్ల నష్టాలే గాని లాభాలైతే ఏం లేవు.
ఓకే. పంపించింది చూద్దాం ఆగు. ఏం పంపించింది? యూట్యూబ్ లైవ్‌లో ఉన్నప్పుడు ఆడియన్స్ మూడ్, సందర్భం మరియు సామాజిక బాధ్యతను బట్టి నేను ప్రాధాన్యత ఇస్తాను. ఎవరిని కించపరుస్తలేదు. 3 వర్గాలకు చెందిన వాళ్ళని ఈక్వల్‌గా ప్రేమిస్తుంది ఇది. ఏది? గూగుల్. ఓకే. ఏమంటుంది అనంటే 3 టాపిక్స్‌లో నా చాయిస్ ఇక్కడ ఉంది. నేను పుల్వామాడి బ్లాక్ డే అంశానికి మొదట ప్రాధాన్యత ఇస్తాను. అబ్బో! ఇది నా వైపు ఉన్నది. నేను కూడా ఫస్ట్ బ్లాక్ డేకే కదా ఇస్తుంది. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లాక్ డేకి ఇస్తదంట. I like Google. ఇంకోటి ఎందుకంటే చెప్తుంది ఎందుకనంటే గౌరవం, కృతజ్ఞత, దేశం కోసం ప్రాణాలర్పించిన జవాన్ల త్యాగాన్ని స్మరించుకోవడం మన బాధ్యత. లైవ్ లాంటి ప్లాట్‌ఫామ్‌లో ఉన్నప్పుడు అందరం కలిసి వారిని నివాళులర్పించడం చాలా అర్థవంతంగా ఉంటుంది. స్ఫూర్తి యువతకు దేశభక్తి గురించి, మన జవాన్లను పడే కష్టం గురించి వివరించడానికి ఇది ఒక మంచి అవకాశం. అవును గదా! మనం అనుకుంటాం గానీ సింపుల్‌గా ఆర్మీ బార్డర్‌లో ఉండి సేవ చేయొచ్చు అని అనుకుంటాం గానీ, అది చాలా కష్టమైన పని. అంత ఈజీ జాబ్ కాదు. చానా కష్టమైన పని. తెలుసా? ప్రతి ఒక్కళ్ళు ఆ మంచు గడ్డగడుతున్నటువంటి మంచు, ఆ మంచు కొండల్లో, చల్లటి వాతావరణంలో తినడానికి గూడా సరిగ్గా తిండి లేక, వాళ్ళు తెచ్చుకున్నదే తినాలి. ఆళ్ళు సంవత్సరానికా, నెలకా ఒక్కసారి ఎళ్ళిపోతే బార్డర్‌కి మళ్ళీ పద్దాకా క్యాంప్‌కొచ్చి మళ్ళీ పోయే ఉండదు గదా! వాళ్ళకెప్పుడు అటాక్స్ జరుగుతాయో తెలవదు. ఏ టైంలో ఎలా ఉంటారో తెలవదు. మనమంటే హ్యాపీగా ఇంట్లో దుప్పటి కప్పుకొని, నిండా ముసుగేసుకొని పొద్దున్న 7, 8 గంటల దాకా లెవ్వము. కానీ వాళ్ళకి అట్లా కాదు. కంటి మీద కునుకుండదు. ఈ కళ్ళ కింద మొత్తం డార్క్స్ వచ్చేసి, ఆ చలికి మైనస్ డిగ్రీలో వాళ్ళు ఉండిపోతారు. అలాంటి కఠినమైనటువంటి వాతావరణంలో వాళ్ళు సేవ చేస్తూ, మనం ఇక్కడ ప్రశాంతంగా పడుకుంటున్నాము అనంటే కేవలం ఆర్మీ సహోదరుల వల్లనే. అర్థమైందా? ఈడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి పోలీసులు కూడా మనకెంతో సేవ చేస్తున్నారు కొంతమంది. కొందరైతే లైట్ తీసుకుంటారు. కానీ అందరినీ అలా అనలేము గానీ ఇది సెకండ్ స్టెప్. అక్కడ వాళ్ళు ఉండేదే ఫస్ట్ స్టెప్. ఎందుకు అని అంటే ఫస్ట్ బార్డర్ అంటే కంచె, మన అదేమంటారు, పొలం ఉందనుకో, పొలం చుట్టూ మనం పందులు కానీ ఏ ఇతర జంతువులు కానీ పడకుండా మనం ఏం చేస్తాం, పొలం చుట్టూ కంచె నాటుతాం. ఆ కంచె నాటి ఎత్తుగా కంచె నాటి ముళ్ళ కంచెనో సంథింగ్ ఏదో ఒకటి నాటుకొని మనం పెడతాం. దానివల్ల ఏమవుతుంది, పంట లోపలికి ఏం రాకుండా ఉండడానికి కదా. మళ్ళీ ఇంకోటి ఏంది, పంటలో కలుపు మొక్కలు ఇట్లా పెరిగినప్పుడు కలుపు మొక్కలు ఏరేయడానికి మళ్ళీ కూలీలను పెట్టి ప్లస్ మళ్ళీ మనం పనోళ్ళని పెట్టుకొని మళ్ళీ కలుపు మొక్కలు నేరేస్తాం. ఈ 2 జాబ్స్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఆర్మీ సహోదరులు, ఆర్మీ అనేది బార్డర్లో కంచె లాంటిది. ఎటువంటి ఉగ్రవాదులు కానీ, భారత్ పైన అటాక్ చేయడానికి తీవ్రవాదులు కానీ ఎవరైనా సరే అటాక్ చేయకుండా అడ్డుకోవడానికి ఫస్ట్ కంచె వాళ్ళు ఉంటారు. ఇక్కడ మనలో మనం పెరుగుతున్నటువంటి ఏమంటారు, రాజకీయాల వల్ల కానీ, రౌడీయిజం వల్ల కానీ, గూండాయిజం వల్ల కానీ ఒకరినొకరు చంపుకుంటున్నప్పుడు ఇక్కడ మనల్ని ఏర్పడేయడానికి ఇక్కడ పోలీసులు అవసరపడతారు. అంటే ఈ రెండు పాత్రలు ఈ దేశానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తాయి. అవునా కాదా? వీళ్ళన్నిటికీ ఈ దేశానికి వెన్నుముక లాంటిది రైతు కదా. రైతే లేకపోతే దేశం లేదు, ఏమి లేదు, మనిషి లేడు, ఎవరు లేరు. 3 పాత్రలు ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. అందుకని ఈరోజు నేనైతే ఎక్కువ వ్యాలెన్స్ డే కాకుండా మన ఏమంటారు బ్లాక్ డేకే నేను ఎక్కువ సపోర్ట్ చేస్తా. మీలో మీరు ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారంటే అది మీ ఇష్టం, నాకేం సంబంధం లేదు. అది నా వ్యక్తిగత కాబట్టి నేను అలా చెప్తున్నా. ఓకేనా? ఇంకేం చెప్తుందో చూద్దాం. సంస్కారం ఏడదాకా చదివినా, దేశభక్తి జవాన్లను కష్టం గురించి వివరించడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి చెప్తుంది. ఇంకోటి, ఒకవేళ నేను లైవ్లో మాట్లాడే నా ప్రసంగం ఇలా ఉంటుంది. నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 14 బయట ప్రపంచం ప్రేమికుల రోజు వేడుకల్లో ఉండొచ్చు, కానీ భారతీయులుగా మనం 2019లో పుల్వామాలో వీరమరణం పొందిన మన సిఆర్పిఎఫ్ జవాన్లను మరువలేము. వారి ధైర్య సాహసాలకు సెల్యూట్ చేస్తూ ఈ లైవ్ చేశాను. వారికి అంకితం ఇస్తున్నాను. ఇదే సమయంలో ప్రేమ అనేది కేవలం వ్యక్తుల మధ్యే కాదు, దేశం పట్ల, తల్లిదండ్రుల పట్ల కూడా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి గూగుల్ మనకి సజెషన్ ఇస్తుంది. ఓకేనా? మీరు ఏమంటారు అని చెప్పేసి మనల్ని అడుగుతుంది. అఫ్కోర్స్ మనం ఏమంటాం, చెప్పింది కరెక్టే కదా. అందరికీ నచ్చాలని ఏం లేదు, మనకు నచ్చింది చాలు. నేను పుల్వామా వీరుల గురించి, సో మనం దేని గురించి అడుగుదాము? ఆ పైననే చెప్పిన దాని గురించి అడుగుదాము. ఏం చెప్తుందో చూద్దాం. ఇంకొద్దిసేపే నేను లైవ్లో అయిపోయింది. మన సైనికుల గురించి నేను ఒక చిన్న కవిత రాయమని చెప్పిన, రాసింది చూద్దాం. నేను రాయలేదులేండి. పుల్వామా వీరులకు ఆశ్ర నివాళులు. మంచుకొండలో సాక్షిగా మాతృభూమి రక్షణ కోసం కన్నవారిని కట్టుకున్న వారిని వదిలి సరిహద్దుల్లో పలాల రాసిన ప్రాణాలు అవి. ఆనాడు ప్రేమ పలకరింపులు వినిపించాల్సిన వేళ విస్ఫోటనాల శబ్దంతో భారతావని కంపించింది. 40 మంది వీరులు నేలనొరిగిన వేళ దేశం కన్నీటి సంద్రమై నిలిచింది. మీరు లేని చోటు తీర్చలేనిది, మీ త్యాగం ఎన్నటికీ మరువలేనిది. భారతమాత ముద్దు బిడ్డలారా, మీ ధైర్యానికి, మీ బలిదానానికి మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. జై హింద్, జై భారత్. ఈ కవిత నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బ్లాక్ డే సందర్భంగా ఈ వీడియో, ఈ లైవ్ మన సైనికుల కోసం అంకితం. జై హింద్, జై Bharat. Signing off Ashok. Bye bye.